నిన్న నామినేషన్స్ జరిగిన తర్వాత చపాతీలు చేస్తూ ఉంటుందన్నమాట కిచెన్లో నైట్. ఇక రీతు వచ్చేసి ఏంటి అలా ఉన్నావు అన్నట్టుగా అడిగితే మర్చిపోయా అని అంటుంది. ఏంటి నవ్వునా అంటూ ఏ కళ్యాణ్ ఒకసారి నవ్వు అంటూ అయితే రీతు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. సో వాళ్ళైతే ఏదో మాట్లాడుకుంటూ ఉంటారనమాట. సో అక్కడ నుంచి కళ్యాణ్ వచ్చేసి ఏదో నేను అతన్ని టార్చర్ పెట్టి కిచెన్లో కొట్టించి పెట్టినట్టు అతన్ని విడిపించడానికి నాతో పానిపట్టి యుద్ధం చేస్తున్నట్టు ఉంది అంటూ కళ్యాణ్ అయితే తనుజతో సరదాగా అంటాడనమాట. అవును మరి కొంతమంది అంత మాదిరిగానే కనిపిస్తారు, అందరూ కనబడరుగా అంటూ తనుజ మాట్లాడితే కళ్యాణ్ వచ్చేసి సాగుతుంది అలా నీది అంటూ అయితే అలా అంటాడనమాట. ఏమన్నావు అంటూ తనుజ ఎక్సైటింగ్గా అడుగుతుందనమాట. అదే సాగుతున్నా అంటున్నా అని కళ్యాణ్ మరోసారి చెప్పడం జరుగుతుంది. ఇక అక్కడే ఉన్న ఇమ్ము కూడా ఏంటి వాగుతుంది అని వినిపించిందా తనుజ నీకు అంటూ అయితే ఇమ్ము అంటాడనమాట. ఇక దానికి నవ్వుకుంటా అవును అట్లాగే వినిపించింది అన్నట్టుగా అయితే తనుజ నవ్వుతుంది. కొట్టేది ఇప్పుడు చపాతీ కర్రతో, తెలిసి తెలిసి నిన్నెందుకు అంటానన్నా మొహం మీద మొహం నా మొహం పక్కన పెట్టుకొని అంటూ అయితే కళ్యాణ్ నవ్వుతాడనమాట. చపాతీ కర్ర ఇలా ముక్కు మీదికి వచ్చేది నేను అట్లా మాట అంటే అంటూ అయితే కళ్యాణ్ సరదాగా అంటూ ఉంటాడనమాట.